ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. JaiShriRam, జై Hanuman. శ్రీ రాధాకృష్ణ రామాయణం KishkindaKanda నాలుగవ భాగం. మూడవ భాగంలో శ్రీరామలక్ష్మణులు హనుమంతుణ్ణి కలవటం, తరువాత వారు Sugrivuడి దగ్గరికి హనుమంతుని ద్వారా చేర్చబడటం, రామ Sugriva మైత్రి జరగటం, వాలిని వధిస్తానని శ్రీరాముడు Sugrivuనికి మాట ఇవ్వటం, తరువాత వాలి వధ జరగటం, ఈ అన్ని ఘట్టాలలో సాధనా అంశాలేమిటో తెలుసుకున్నాం. నాలుగవ భాగంలో కథలోకి వెళ్తాం. ఇందులో Sugrivuణ్ణి కిష్కిందకు రాజుని చేసిన రామయ్య, Sugrivuనికి కర్తవ్యాన్ని గుర్తు చేసిన హనుమంతుడు, ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాలి మరణించాడు. భర్తను పోగొట్టుకున్న తార యొక్క దుఃఖం కట్టలు తెంచుకుంది. పతిలేని సతికి గౌరవం, మర్యాద లేదన్నది. రాజ్యము, బంధువులు, ధనము, పుత్రులు ఉన్నను అవి లేనట్లే. పతికి సమానమైనది ఏదీ లేదు. నా భర్త పోయిన చోటికే పోతాను, అచ్చటికే వెళ్ళి అతనికి సేవలు చేసుకుని తరిస్తాను, నన్ను కూడా వధించమని రాముణ్ణి కోరింది తార. అంగదుడు తండ్రి కళేబరం పైబడి కన్నీరు మున్నీరుగా రోదించాడు. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు, అది సృష్టి సహజం. బంధుత్వం, మమకారం, ద్వేషం ఇవన్నీ శరీరానికి సంబంధించినవి, ఆత్మకు కాదు. ఆత్మ శాశ్వతమైనది. కర్మలను చేయుటకు ఒక సాధనం ఈ శరీరం. కావున దుఃఖాన్ని మానమంటాడు హనుమంతుడు.
అవమానమన్న పిశాచి నన్ను ఆవరించింది, అన్నను చంపుకునేటట్లు చేసింది. నేను చేసిన కార్యం నింద్యమైనది, నీచమైనది అంటూ అన్న శవంపై పడి Sugriva బోరు బోరునా ఏడుస్తాడు. ద్వేషం కోపాన్ని పెంచుతుంది. కోపం సర్వనాశనానికి దారితీస్తుందను విషయం Sugriva ని పట్ల నిజమైనది. కాలమన్నది సమస్తానికి కారణం. దానిని అతిక్రమించుట ఎవరి తరం కాదు. జనన మరణాలు కాలానికి వశమై ఉంటాయి. ధర్మార్థ కామములను నిర్ణయించున్నది, నిర్దేశించున్నది కూడా కాలమే. కార్యకారణములకు సంధానకర్త కాలమే. బుద్ధిని ప్రేరేపించి కార్యాలను సాధిస్తుంది. కాలం శాశ్వతమైంది, భగవత్ స్వరూపం కూడా. సకల జీవరాశులు కాలం చేతిలో కీలుబొమ్మలు. వాలి ధీరోదాత్తుడు, తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ మరణించిన ధీరుడు స్వర్గానికి చేరుకున్నాడు. ఇక వాలిని గురించి శోకించటం తగదు. ఇక వాలికి జరగవలసిన ఉత్తరక్రియలను చేయటం కర్తవ్యమన్నాడు రాముడు. రామ లక్ష్మణుల సాక్షిగా వాలి దహన సంస్కారాలు జరిగాయి. రామాజ్ఞ మేరకు Sugriva నికి రాజ్యాభిషేకం జరిగింది. అంగదుడు యువరాజయ్యాడు. వనవాస దీక్షలోనున్న తాను నగరంలోకి రానన్నాడు రాఘవుడు. దేవేంద్ర వైభవంతో Sugriva కిష్కింధకు రాజయ్యాడు. రాముడు ప్రస్రవణ పర్వతంపై నివసించసాగాడు. అన్నకు తోడై నిలచాడు లక్ష్మణుడు. వర్ష ఋతువు ప్రవేశించింది. ఆకాశం దట్టమగు మేఘాలతో కప్పబడి నవమాసాలు నిండిన గర్భిణిలా ఉంది. సూర్యకిరణాలు మేఘాలలో నుండి చొచ్చుకుని భూమిని చేరుకుంటూ ఉన్నాయి. సాయంకాల సంధ్యావేళల ఎరుపు తెలుపు రంగుల కలయిక కనుల విందు చేస్తోంది. అప్పుడప్పుడు వీచే మందగాలులు ప్రేయసీ ప్రియుల మనస్సులలో కామానురాగాలను రేపుతూ ఉన్నాయి. తారలు చంద్రునితో సాగించు శృంగార క్రీడలకు దట్టమగు పరదాలేమో అన్నట్లు ఉన్నాయి మేఘాలు. చిరుచిరు మేఘ గర్జనలు, కళ్ళు చెదిరే మెరుపులు, మెరుపుల వెంబడి వర్షం భూమిని ఆకాశాన్ని కలిపేస్తూ ఉన్నాయి. మేఘ గర్జనల సవ్వడికి పురివిప్పి ఆడుతున్నాయి మయూరాలు. వాటి నృత్యానికి సెలయేళ్ల గలగలలు సంగీతాన్ని అందిస్తూ ఉన్నాయి. పర్వతాలపై నుండి జాలువారే జలపాతాలు కదిలే సర్పాలను జ్ఞప్తికి చేస్తూ ఉన్నాయి. నదులు, ఏళ్ళు, సరస్సుల నిండా నీరే. ఎటు చూచినా నీటితో నిండిన భూములే. పచ్చిక బయలుపై పడ్డ నీటి చినుకులు సూర్యకాంతికి ముత్యాల వలె మెరుస్తూ ఉన్నాయి. బాటలన్నీ బురదమయం, నీటిమయం. రాజుల దండయాత్రకు పనికిరానిది వర్ష ఋతువు. వర్షాకాలపు నునువెచ్చని వాతావరణంలో సీత జ్ఞాపకాలు రాముణ్ణి మరింత రెచ్చగొడుతూ ఉన్నాయి.
నెమళ్ల కదలికలు, జలపాతాల సోయగాలు సీతను మరీ మరీ గుర్తుకు తెస్తూ ఉన్నాయి. రామునికి సీతావియోగ బాధ పుండుపై కారం చల్లినట్లయింది. సోదరుని మాటల చేత ఊరడిల్లాడు రఘుపతి. వర్షాకాలం ముగిసింది. ఆకాశం నిర్మలమైంది. దారులు గట్టిపడ్డాయి. ప్రయాణానికి అనుకూలమైన వాతావరణం ఏర్పడిందని హనుమంతుడు గుర్తించాడు. రాముడు సత్యప్రతిజ్ఞుడు, కాలాన్ని అర్థం చేసుకున్నవాడు, బుద్ధిమంతుడు. ఇచ్చిన మాట మేరకు రాజ్యాన్ని, సంపదలను నీకు సంక్రమింపజేశాడు. ఇక మిగిలినది నీవు అతనికి ఇచ్చిన మాట, అదే సీతాన్వేషణం. సీతను వెదకుట. మిత్రునికి ఇచ్చిన మాట మరచినవాడు కష్టాల పాలవుతాడు. సమయము నెరిగి మిత్రునికి సాయం చేయుట ద్వారా గౌరవం, కీర్తిని పొందుము. రాజ్యం, పరాక్రమము నిన్నే వరిస్తుంది. రాముడు సహనశీలుడు. కాలము గడిచినను తొందరపడలేదు. తొందర పెట్టుట యుక్తం కాదని ఊరకున్నాడు. కారణం భార్యావియోగ బాధను తెలిసిన వాడగుటచే. దీనికి కారణం అకర్తురపి కార్యస్య భవాన్కరా హరీశ్వర కిం పునః ప్రతికర్తుస్తే రాజ్యేన చ వధేన చ. అపకారికి కూడా ఉపకారము చేయునట్టి గుణవంతుడవు నీవు. ఉపకారికి ఉపకారం చేయమని చెప్పవలసిన పని లేదు నీకు. నీకు భార్యావియోగం పోగొట్టిన వాని భార్యావియోగాన్ని పోగొట్టటం మంచి మిత్రుని బాధ్యత కదా అంటూ ఆంజనేయ స్వామి Sugriva నికి రాముడు తనకిచ్చిన మాటను గుర్తు చేశాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.